మన Varahi Silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
పెళ్ళై 2 నెలలే అయింది. నవ వధూవరులిద్దరూ రైలు నుంచి పడి మృతి చెందినటువంటి ఘటన మొదట అందరూ ప్రమాదం అనుకున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి షాకింగ్ వీడియో ఒకటి బయటకు వచ్చింది. వీరిద్దరిది పార్వతీపురం మన్యం జిల్లా, హైదరాబాద్లోని జగద్గిరి గుట్టలో ఉంటున్నారు. అక్కడ బ్రతుకు తెరువు కోసం వెళ్లారు. అయితే తిరిగి మళ్ళీ వాళ్ళ పార్వతీపురం మన్యం జిల్లాకి వస్తూ ఉన్న క్రమంలోనే ట్రైన్లోనే భార్యాభర్తలిద్దరూ కూడా గొడవ పడ్డారు. దీనికి సంబంధించినటువంటి వీడియో ఆపోజిట్లో ఉన్నటువంటి బెర్త్ పైన ఉన్నటువంటి బెర్త్ పై ఉండి ఒక ప్యాసింజర్ మొత్తం వీడియో అంతా షూట్ చేశాడు. ఇప్పుడు ఇది ప్రమాదం అనుకొని వచ్చిన వార్తల తర్వాత ఈ భార్యాభర్తలు ఇద్దరు ట్రైన్లో గొడవ పడినటువంటి వీడియో కూడా రివీల్ అయింది. సో దీంతో ఇద్దరు క్షణికావేశంతో ట్రైన్లో నుంచి ఆమె దూకడంతో ఆమెను ఆ బాధను భరించలేక లేకపోతే దాన్ని తట్టుకోలేక భర్త కూడా వెనకాతలే అదే ట్రైన్ నుంచి దూకేశాడు. ఈ ఘటన యాదాద్రి జిల్లా వంగపల్లి ఆలేరు రూట్ మధ్యలో అయితే ఈ దుర్ఘటన జరిగింది. వీరిద్దరిది కూడా పార్వతీపురం మన్యం జిల్లా. ఇద్దరు 2 నెలల క్రితమే ప్రేమ పెళ్లి చేసుకున్నారు. భార్య పేరు భవానీ, భర్త పేరు సింహాచలం. ఇద్దరు కూడా ట్రైన్లో ట్రావెల్ అవుతూ పడినటువంటి తగాదాలో ఆమెను చాలా వరకు వారించే ప్రయత్నం చేశాడు ఆ భర్త. తన్ను నేను దూకేస్తాను. ఇద్దరు గొడవ పడిన తర్వాత ఆమె ఆవేశంతో ముందుకు వెళ్తోంది. క్షణికావేశంలో ఒక నిర్ణయానికి వచ్చింది చనిపోవాలని. అయితే అప్పటికీ కూడా ఆమెను చాలా వరకు కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. సో దానికి సంబంధించినటువంటి దృశ్యాలు కూడా మీరు సీసీటీ అంటే ఒక ప్యాసింజర్ రికార్డ్ చేసిన సెల్ఫీ వీడియోలో కూడా కనపడుతోంది. సో అందులో అతను చాలా వరకు సరే అయిపోయింది గొడవ, ఆగు ఆగు అంటున్నా కూడా ఆమె అసలు ఎక్కడ కూడా ఒక కుదురుతనం లేకుండా ప్రవర్తిస్తున్నటువంటి వీడియో కూడా వీడియోలో కనపడుతోంది. మరొక వైపు దీని అంతటిని అబ్జర్వ్ చేస్తున్న మరొక ప్యాసింజర్, ఆ పక్క బెర్త్లోనే కూర్చున్న ఒక మహిళ అయితే చాలాసేపటి నుంచి భార్యాభర్తలిద్దరూ గొడవ పడుతున్నారు. ఆమెను కాస్త కంట్రోల్ చేయాలి, ఆమెను అంటే కొంచెం తనతో మాట్లాడే ప్రయత్నం చేయాలని ఫస్ట్ తన బ్యాగ్లో ఉన్నటువంటి వాటర్ బాటిల్ కూడా తీసి మంచినీళ్ళు తాగమ్మా అని చెప్పే ప్రయత్నం చేసింది. తర్వాత సైగలు చేస్తోంది, నా పక్కన కూర్చోబెట్టండి ఆమెని, ఆవిడతో నేను మాట్లాడతాను అంటుంది ఆ పెద్ద ఆవిడ. సో అప్పటికి ఇదంతా కూడా పైనుంచి బెర్త్ పై ఉన్నటువంటి ఒక ప్యాసింజర్ అదంతా రికార్డ్ చేయడం వల్ల ఇది ఉద్దేశపూర్వకంగానే క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం వల్ల జరిగిన దుర్ఘటనలో భార్యాభర్తలిద్దరూ అంటే 2 నెలలు మాత్రమే అయింది ప్రేమ పెళ్లి జరిగి. సో నవ వధూవరులిద్దరూ చనిపోవడానికి కారణం ఇది ట్రైన్ ప్రమాదం కాదు అని ఆ తర్వాత తెలిసింది. మొదట అందరూ కూడా ఈ ఎక్కుతున్నప్పుడు దిగుతున్నప్పుడు కాలు జారి పడటం వల్ల ఇద్దరు చనిపోయారు అనుకున్నాం. ఆ రకంగానే కూడా మొదట వార్తలు కూడా ప్రచురితమయ్యాయి. కానీ ఈ ట్రైన్లో ఎవరైతే ప్యాసింజర్ ఆ వాళ్ళకు సంబంధించినటువంటి వీడియో అంతా షూట్ చేశాడో అది రివీల్ చేయడంతో ఆ తర్వాత పోలీసులు కూడా ఆ కోణంలోనే దర్యాప్తు కొనసాగిస్తే ఇద్దరి మధ్య ఒక వాగ్వివాదం జరిగింది. అదే ట్రైన్లో కూర్చున్న సీట్లోనే భార్యను చాలాసేపు వారించే కంట్రోల్ చేసే ప్రయత్నం చేశాడు ఆ భర్త. అయినప్పటికీ కూడా ఆమె క్షణికావేశంలో ఘోరమైనటువంటి డెసిషన్ తీసుకుంది. ఆమె చనిపోవడంతో పాటు ఆమె ట్రైన్లో నుంచి దూకి ప్రాణాలు కోల్పోవాలి, బలవన్ మరణానికి పాల్పడాలనే నిర్ణయాన్ని తట్టుకోలేనటువంటి ఆ భర్త సింహాచలం కూడా అదే ట్రైన్ నుంచి అతను కూడా దూకేశాడు. ఇప్పుడు ఈ ఇద్దరు భార్యాభర్తలిద్దరు మృతదేహాలు చూసి ఆ కుటుంబం బోరును విలపిస్తోంది. ఊరంతా కూడా అక్కడికి చేరుకున్నారు. ఆ మృతదేహాలు చూసి తీవ్రంగా రోధిస్తున్నారు. విషాద ఛాయలు అలముకున్నాయి. ఎంత బాధాకరమైన ఘటన. ఊరు కాని ఊరు వెళ్ళారు బ్రతుకు తెరువు కోసం, ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, లైఫ్లో సెటిల్ అవ్వాలి, ఇక్కడ ఉంటే అంత జీతం రాదు, ఖర్చులు ఉన్నాయి, వేరే ప్రాంతానికి వెళ్తే అవకాశాలు ఎక్కువగా ఉన్న చోటుకు వెళ్తే హ్యాపీగా బతకొచ్చు అనుకున్నారు. ఇంత ప్లానింగ్ లైఫ్ మీద ఉన్న వాళ్ళు చిన్న చిన్న కోపాలకి, చిన్న చిన్న తగాదాలకి కఠినమైన నిర్ణయాలు తీసుకొని బలవంతంగా ప్రాణాలు తీసుకోవాలి అనుకోవడం ఎంత బాధాకరమైన విషయం. ఈ మధ్య కాలంలో తరచూ జరుగుతున్నటువంటి హత్యలు, ఆత్మహత్యలు రెండు కూడా ఉద్దేశపూర్వకంగా క్షణికావేశంలో బలవన్ మరణాలకు పాల్పడుతున్నారు. ఇక ఈ లైఫ్ మనం ముందుకు కొనసాగించలేము, ఇక్కడ మనం చనిపోతేనే దీనికి సొల్యూషన్ అనేటటువంటి ఒక చాలా బాధాకరమైన ఆలోచనతో ముందుకు వెళుతూ ఉండటం, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. బట్ ఇక్కడ మాత్రం ఈ పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన నవ వధూవరులిద్దరూ భవానీ సింహాచలం ట్రైన్ నుంచి ఉద్దేశపూర్వకంగానే దూకి తను చాలించడం, బలవంతంగా ప్రాణాలు తీసుకోవటం చాలా బాధాకరమైన దుర్ఘటన.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.